సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్ Lagacherlaలో జరిగిన విషయం అందరికీ తెలిసిందే. టెన్షన్ వాతావరణం, ఒకలాంటి ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అక్కడికి వచ్చినటువంటి ఐఏఎస్ అధికారి మీద అక్కడ ఉన్నటువంటి రైతులు తిరుగుబాటు అయితే చేసిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఎందుకు రైతులు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ని చూపించారు? అసలు మరి అక్కడికి వచ్చినటువంటి అధికారి మీద తిరుగుబాటు అనుకోవచ్చా, లేదంటే తెలంగాణ రాష్ట్రంని పరిపాలించేటువంటి ఇప్పుడున్నటువంటి రేవంత్ సర్కార్ పరిపాలన మీద తిరుగుబాట? మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. రైతులు ఎందుకు ఈరోజు రోడ్డెక్కారు? అక్కడ ఉన్నటువంటి ఫార్మాసిటీ వల్ల అక్కడ పెట్టేటువంటి అనాలోచిత ఆలోచన ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నారో ఫార్మాసిటీని నేను అక్కడ పెట్టే పెడతా అనేసి, దానివల్ల వాళ్ళు ఏ విధంగా నష్టపోతున్నారు అన్న విషయాలను అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అధికారి మీద తిరుగుబాటు తీసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి రైతుల మీద అక్రమ అరెస్టులు కూడా చేయడం జరిగింది. సో ఒకసారి రైతులతోటి మాట్లాడదాం. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే మనతో పాటు ఉన్నారు. అమ్మ, ఏం జరిగింది అసలు?
అంటే మీటింగ్ ఉందని మా ఆయనకు ఫోన్ చేసిండ్రు, పోయిండు చూడు. పోయి పక్కన ఉన్నందుకు పట్టుకొని పోయిండు చూడు. ఇంతే. ఇట్లా చెయ్యెత్తి ఐదేళ్ళు ఎత్తి ముట్ట కూడా ముట్టలేడు. చెప్తున్నా కదా నేను, ఉండదు. రెండేళ్ళ కింద మూడు ఎకరాల భూమి కొన్నాము, ఈ పోతుంది అంటే నన్ను మా ఫోన్ చేసిండ్రు Lagacherla, మీటింగ్ ఉంది రా అంటున్నంటే పోయిండు, ముట్టలేడు పట్టలేడు.
అసలు ఆ రోజు జరిగిన మీటింగ్ ఏంది? మీరు అక్కడ ఉన్న వచ్చేటువంటి కలెక్టర్కి ఏం చెప్పాలనుకున్నారు ఏంటి
మేము పోలేము. మా ఆయన పోగానే ఇక వచ్చిండని పట్టుకుపోయిండ్రు చూడుగా, అంతే. ఏమి అనలేడు మా ఆయన.
అసలు? మీకు ఏం కావాలమ్మా? మీరు దేని మీద ఆధారపడి ఉంటారు? మీ పొలాలు ఎంత? రెండు ఎకరాల, మూడు ఎకరాల, ఎంత ఉంది మీకు భూమి?
పదమూడు ఎకరాలు ఉంది అంటున్నా కదమ్మా, పదమూడు ఎకరాలు ఆస్తి ఉంది.
ఇప్పుడు ఫార్మాసిటీ కోసం మీ భూమిని అడుగుతున్నారా వాళ్ళు?
మంచిగా పోయి అడుగుదాము అన్నట్లు పోయిండు మా ఆయన. ఈ గొడగ అయింది పోయకల్లా ఈయన మా ఆయన పోయకల్లా గొడగ అయింది. ఉన్నాడా ఇక వచ్చిండు కదా అంటున్నాని పోలీసు వాళ్ళు పట్టుకొని పోను, వీళ్ళు అంటలేరు వాళ్ళు అంటలేరు, అందరం తోలుకుంటున్నారు పోతున్నారు చూడు, అట్లా అవుతుంది.
ఇప్పుడు గవర్నమెంట్కి చెప్పుకోవాలంటే నీ తరపున ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏం చెప్పుకుంటావు? మీ ఆయనని ఇడవమని చెప్తావా? ఏం జరిగింది అసలు?
ఇడుగు మాట అని చెప్తా అమ్మ, నేను ఇడుగు మాట అని చెప్తా. మా ఆయన ఏం చేయలేడు, చేసినట్లుంటే ఈయన పెట్టుకోండి మీ దగ్గర అంటున్నా కదా నేను కూడా. మా ఆయన ఏమన్నా అన్నాడా, ఓ చెయ్యెత్తిండా రాయి వేసిండా, మీరు చూడండి అంతే. నాకేం తెలుసా, నేను ఎన్నడూ మీటింగ్ పోలేక ఈ రోజే వచ్చినా కొత్తగా తెలుసా, ఎప్పుడు పోలే నేను మీటింగ్కు. ఇటువంటి నేను అడగ కూడా అడగలే. రా మా ఆయన గురించి బాధ అయ్యి భరింపకొచ్చిన చూడు ఇంత దూరం నేను.